Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పులివెందుల ఉప ఎన్నికకు సంబంధించి, జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, చాలా రకాల విశ్లేషణలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. అక్కడ నిజంగానే స్థానికంగా మనం చూసినట్లయితే అది జగన్మోహన్ రెడ్డి కంచుకోట పులివెందుల అనేది. ప్రజెంట్ ఆయన సొంత కాన్స్టిట్యున్సీ కూడా, that YS ఫ్యామిలీకి ఒక కంచుకోటగా అటు పులివెందుల కానీ కడప కానీ ఉంటూ వచ్చింది. అయితే ఆ ప్రభ క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భం, ఆ రోజున రాంభూపాల్ రెడ్డి స్వయంగా పులివెందుల్లో కూడా గెలవడం జరిగింది. 11 జిల్లాలను కవర్ చేస్తూ ఆ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే 3 స్థానాలను టీడీపీ కైవసం చేసుకుంది. అయితే ఆ ఓటర్లు మా వాళ్ళు కాదు అంటూ కూడా సజ్జలు లాంటి వాళ్ళు చెప్పారు. కానీ ఆ ఓటర్లు ఎవరు ఓటర్లు, ఎటువైపు తిరిగారు అనేది ఆ రోజే జనానికి క్లారిటీ వచ్చింది. ఎందుకంటే అంత పెద్ద బల్క్ శాంపిల్ని ఎవరు కూడా ఏ సర్వే సంస్థ కూడా తీసుకోలేదు. అంటే జగన్ ఓటమికి అదొక మ్యాండేట్ అనుకోవచ్చు మనం. Then అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి నిజంగానే పులివెందుల విషయంలో ఎప్పటికప్పుడు డిఫెన్స్లో పడతానే వస్తున్నారు. ఒకవైపు అవినాష్ రెడ్డి వివేకా కేసులో ఇరుక్కోవడం కావచ్చు, భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళ అరెస్ట్ కావచ్చు, ఇవి నిజంగానే జగన్మోహన్ రెడ్డిని ఆలోచనలో పడేస్తా వచ్చాయి. ఆ పార్టీని కూడా ఒక దశలో పూర్తిగా వణికించాయి ఇలాంటి పరిణామాలన్నీ. ఇదంతా ఒక ఎత్తు అయితే సునీత లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగడం కానీ, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న అందరినీ కూడా ఐపీఎస్, ఐఏఎస్ఎల్ని, జడ్జీలను అందరినీ కలుస్తూ తన తండ్రి కేసు విషయంలో ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా ఫైట్ చేసిన విధానం కానీ జగన్మోహన్ రెడ్డిని కడపలోని పులివెందులను ఎప్పుడు కూడా పించి చేస్తానే వచ్చింది. దానికి తోడు షర్మిల పీసీసీ చీఫ్ హోదాలో ఏపీలోకి ఎంట్రీ ఇవ్వడం కానీ, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అటు సునీతతో చేతులు కలిపి ఆమె ఫైట్ చేసిన విధానం కానీ మనకు తెలుసు. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 2-3 ఇయర్స్గా జగన్మోహన్ రెడ్డిని చాలా ఇబ్బంది పెడుతూనే వచ్చాయి. ఆ ఎఫెక్ట్ మొన్నటి ఎన్నికల్లో కనిపించింది. సో ఆల్మోస్ట్ పులివెందుల, కడప, రాజంపేట లాంటి కొన్ని స్థానాలు తప్ప మెజారిటీ చోట్ల కూటమి అభ్యర్థులు గెలవడం జరిగింది. ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డికి ఒక కంచు కోట అని 2019లో సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు భారీ మెజారిటీతో గెలిచి పురువైన జమ్ముల మడుగు నుంచి కూడా మొన్నటి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి గెలవడం జరిగింది. ఇలా జగన్కి నిద్రలేని పరిణామాలు ఎదురవుతూ ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్లకుండా, అక్కడికి అడుగుపెట్టే ప్రయత్నం చేయకుండా ఈరోజు ముందుగానే ఆయన ఓటమిని ఊహించారా, లేకపోతే ముందుగానే ఎవరికో ఒకరికి ఆ బాధ్యతలు అప్పగిస్తే తనకేం సంబంధం లేదని చేతులు దులుపుకోవచ్చు అనుకున్నారో కానీ ఆ బాధ్యతలను అవినాష్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే జడ్పీటీసీ స్థానానికి జడ్పీటీసీ ఉప ఎన్నికలు అనివార్యమని ఎప్పుడైతే వార్తలు వచ్చాయో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని రంగంలోకి దించారు. ఇక ఈరోజు చూసినట్లయితే అవినాష్ రెడ్డి అప్పటి నుంచి అభ్యర్థుల్ని ఖరారు చేయకముందు నుంచి కూడా అవినాష్ రెడ్డి చాలా సీరియస్గా పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక వ్యవహారం మీద ఫోకస్ పెట్టారు. తమ వాళ్ళని కాపాడుకుంటూనే అటు పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ క్యాడర్ని యాక్టివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలు ఆల్రెడీ దగ్గర పడ్డాయి కాబట్టి ప్రతి ఇంటిని, ప్రతి ఓటర్ని కూడా ఆయన టచ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అవినాష్ రెడ్డి. ఇంకోవైపు చూసినట్లయితే ఇక అంతే ప్రిషియస్గా అటు నుంచి చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీడీపీ అసలు పోటీలో ఉంటుందనుకోలేదు. మహేష్ రెడ్డి చనిపోవడంతో వైఎస్ఆర్సీపీ జడ్పీటీసీ ఆయన స్థానంలో ఏదైతే చనిపోయడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆయన స్థానంలో ఆయన భార్య కానీ, అదేవిధంగా ఉమాదేవి కానీ, అదేవిధంగా అతని ఏదైతే కొడుకు హేమంత్ కానీ ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఫస్ట్లో టీడీపీ అసలు రేస్లో ఉంటుందని ఎవరు అనుకోలేదు. బట్ టీడీపీ కూడా అనూహ్యంగా ఇక్కడ రేస్లోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టేందుకు ఏ చిన్న రాజకీయ అవకాశం దొరికినా ఈరోజు టీడీపీ వదులుకోవాలనుకోవట్లేదు. దానిలో భాగంగానే పులివెందుల జడ్పీటీసీ, అది కూడా జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీలో కాబట్టి టీడీపీ ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టాలని చూస్తూ ఉంది. సో ఆ క్రమంలోనే ఒక ఆయుధంగా దొరికింది టీడీపీకి ఈరోజు జడ్పీటీసీ అనేది. దానికి తోడు టీడీపీకి అక్కడ నిజంగా ఆయుధాలు లాంటి మెరికల్ లాంటి వ్యక్తులు ఉన్నారు. ఒకరు మాధవిరెడ్డి, ఒకరు బీటెక్ రవి అండ్ ఇంకొకరు శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళు ముగ్గురు కలిసి మొన్నటి మహానాడుని ఏ స్థాయిలో సక్సెస్ చేశారు, చంద్రబాబు వైపు నుంచి, పార్టీ వైపు నుంచి వాళ్ళ ముగ్గురికి సంబంధించి ఏ స్థాయిలో ఎప్లాజ్ వచ్చిందో కూడా మనం చూసాం. ఇక స్థానికంగా జరిగిన కడప మున్సిపాలిటీ ఎన్నికల్లో మాధవిరెడ్డి చేసిన హడావిడి కానీ, ఆమె చేస్తున్న ఫైట్ కానీ, వినిపిస్తున్న వాయిస్ కానీ, శ్రీనివాస్ రెడ్డి కష్టపడుతున్న తీరు కానీ, ఇక బీటెక్ రవి మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించిన విధానం కానీ మనకు తెలుసు. ఈవెన్ వాటర్ బోర్డు ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేయగలిగారు బీటెక్ రవి లాంటి వాళ్ళు. సో అందుకే ఈ రోజున అదే ఎన్నిక చిన్నదైనా కావచ్చు, ఎంతో ప్రెషియస్ ఎలక్షన్ కాబట్టి ఎంత సీరియస్గా ఈరోజు టీడీపీ శ్రేణులు దాని మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి. అందుకే ఈ రోజున అక్కడి నుంచి బీటెక్ రవి భార్య అయిన మారెడ్డి లతారెడ్డి, అదేవిధంగా ఆయన తమ్ముడైన భరత్ కూడా నామినేషన్ వేస్తున్నారు. ఫైనల్గా ఒకరే ఉంటారు రేస్లో, ఏదర్ బ్రదర్ ఆర్ వైఫ్ అనేది అందరికీ తెలిసిందే. దాన్ని బట్టే వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు కూడా ఉండబోతూ ఉన్నారు. కానీ ఆల్రెడీ ప్రచారాన్ని అయితే షురూ చేశాయి రెండు పార్టీలు కూడా పోటాపోటీగా జరుగుతూ ఉన్నాయి. ఎవరు కూడా టీడీపీ నుంచి అగ్రనేతలు అయితే ఇంకా అక్కడికి ప్రచారానికి అయితే వెళ్ళలేదు. లోకేష్ వెళ్తారు, చంద్రబాబు వెళ్తారని ప్రచారం జరిగినప్పటికీ ఇంకా ఆ దిశగా ఒక ప్లాన్ అయితే రూపొందలేదు. జస్ట్ అది ప్రచారం వరకు మాత్రమే మిగిలిపోతూ ఉంది. ఇంకోవైపు మనం చూసినట్లయితే అటు బీటెక్ రవి కానీ, మాధవిరెడ్డి లాంటి వాళ్ళు, శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళు ఆల్రెడీ గ్రౌండ్లో చాలా సీరియస్గా పార్టీ తరఫున కోపప్ చేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డిని రమ్మంటే రాడు. ఇక్కడ చూస్తే కూటమి అధికారంలో ఉంది కాబట్టి కూటమి తరఫున ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈరోజు జడ్పీటీసీలో ప్రచారం చేస్తున్న పరిస్థితి, భూపేష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆఖరుకు. అలా వైఎస్ఆర్సీపీ వైపు నుంచి చూస్తే మ్యాక్సిమం సీనియర్ నేతలంతా కూడా ఓడిపోయి ఉన్నారు. ఈరోజు మిగిలిన వాళ్ళంతా కూడా బయటకు వచ్చి పులివెందులో ప్రచారం చేసే సిచ్యువేషన్లోనూ అంత ఇనిషియేషన్ తీసుకునే పరిస్థితుల్లోనూ లేరు. ఇక అందుకే ఈ బాధ్యతలు అవినాష్ రెడ్డికి ఇచ్చారు. పుట్టెడు కేసులో మునుగున్న అవినాష్ రెడ్డికి ఈ బాధ్యతలు ఇవ్వడం కూడా చాలామంది సీనియర్ నేతలకు అక్కడ డైజెస్ట్ కాలేదు. అందుకే అవినాష్ రెడ్డి ఒక్కడే కింద మీద పడుతున్నా ఎవరు ఆయనకి సపోర్ట్ చేసే పరిస్థితులు కూడా అక్కడ రావట్లేదు. అందుకే గత వారం రోజులుగా పాపం గడప గడప కూడా తిరిగే ప్రయత్నం చేస్తున్నారు అవినాష్ రెడ్డి. ఎలాగైనా జడ్పీటీసీని గెలిపించాలని కోరుతా ఉన్నారు. అటు బీటెక్ రవిని, టీడీపీని విమర్శలు చేస్తూ పూర్తి స్థాయిలో ఆయన పార్టీ తరఫున ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఎక్కడా కూడా అటు బీటెక్ రవి పెడుతున్న ప్రెస్ మీట్లు కానీ, శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కానీ హైలైట్ అవుతూ ఉన్నాయి. కానీ అసలు అవినాష్ రెడ్డి అక్కడ ప్రచారం చేస్తున్నారా లేదా అనే అంశం వైఎస్ఆర్సీపీలోనే ఒక డౌట్ ఉంది. ఎందుకు డౌట్ ఉంది అంటే ఈరోజు స్వయంగా అక్కడ టీడీపీ నేతలు, వైసీపీ నేతలు పరస్పరం దాడులు చేసుకుని పోలీస్ స్టేషన్ దాకా కేసులు వెళ్ళి అంత దూరం వెళ్ళింది అంటే అది వైఎస్ఆర్సీపీ నేతలే ఎట్లా కవ్వించారనే దాన్ని వీడియోలతో సహా ఈరోజు టీడీపీ ప్రూవ్ చేస్తూ ఉంది.
ఈ క్రమంలోనే న్యూట్రల్ ఓటర్స్ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ వైపు మొగ్గే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఇక అట్లా అని చూస్తే వైసీపీ తరపు నుంచి అసలు అభ్యర్థి గెలుస్తారా లేదా అన్న అనుమానాలు ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఇక జగన్మోహన్ రెడ్డి రమ్మంటే జగన్మోహన్ రెడ్డి రావట్లేదు, ఓడిపోతానే భయంతో రావట్లేదా, మరి ఇంకేమన్నా ప్రత్యేక కారణాలు ఉన్నాయా ఏదైతే ఒక క్లారిటీ లేదు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు అవినాష్ రెడ్డి పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. ఇంకోవైపు చూసినట్లయితే ఆయన కేసులు తరుముతూ వస్తున్నాయి. వివేకా కేసు విషయంలో పాపం జడ్పీటీసీ ఎన్నిక సమయంలోనే ఆయనకు ఊహించని చిక్కులు వచ్చి పడ్డాయి. తమ విచారణ పూర్తయింది వివేకా కేసు విషయంలో అని చెప్పి సుప్రీంకోర్టు కూడా విన్నవించింది సిబిఐ. ఈ క్రమంలో ఈ కేసు కూడా పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు ఫోకస్ పెడుతున్న పరిస్థితి. రేపో మాపో అవినాష్ అరెస్ట్ ఖాయమనే ప్రచారం జరుగుతున్న పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లో అవినాష్ రెడ్డి ఆ జడ్పీటీసీ మీద సీరియస్గా ఫోకస్ పెట్టలేకపోతున్నారు. తన టార్గెట్ పాపం జగన్ అన్న ఇచ్చిన టార్గెట్ని కూడా ఆయన రీచ్ అవ్వలేకపోతా ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి చాలా సీరియస్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. గెలవకపోతే అంతే సంగతులు అన్నట్టుగా ఆయన క్లాస్ తీసుకున్నట్టయితే మనకు సమాచారం ఉంది. ఒక్కొక్కరు అంతు తేలుస్తాను గెలవకపోతే అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినట్టు స్థానిక నేతలకు పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ నుంచి, అది కూడా పులివెందుల నుంచే బయటకు వస్తూ ఉంది సమాచారం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగానే అక్కడ మొన్నటి వరకు అయితే మనకు తెలుసు, మొన్నటి వరకు గతంలో రాజారెడ్డి రాజ్యాంగం అని మాట్లాడుకునేవాళ్ళు, అటు కడప కానీ ఇటు పులివెందుల కానీ. వైఎస్ వచ్చిన తర్వాత వైఎస్ జమానా అక్కడ నడుస్తూ వచ్చింది. వైఎస్ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి హవా అక్కడ నడుస్తూనే వచ్చింది, అప్రతిహతంగా నడుస్తూ వచ్చింది. ఇన్ కేస్ టీడీపీ అధికారంలో ఉన్నా కూడా పులివెందుల కడప ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి హవానే కొనసాగుతూ వచ్చింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితమై కడప లాంటి సీటు మాధవిరెడ్డి కైవసం అయిన తర్వాత శ్రీనివాసరెడ్డి, బీటెక్ రవి లాంటి వాళ్ళు అక్కడ పోటీలో ఉన్న తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ పూర్తిగా డిఫెన్స్లో పడింది. ఇక్కడ ఈరోజు బీటెక్ రవి లాంటి వాళ్ళు వాటర్ బోర్డు ఎలక్షన్స్ మీద ఫోకస్ పెట్టిన విధానం కావచ్చు, మాధవి లాంటి వాళ్ళు కడప మున్సిపాలిటీ మీద ఫోకస్ పెట్టిన విధానం కావచ్చు, ఇవన్నీ ఈ పరిణామాలన్నీ కూడా అప్పర్ హ్యాండ్ టీడీపీ ఇదే అని చెప్తా ఉన్నాయి. ఇంత స్థాయిలో మిగతా వాటిని మహానాడు లాంటి పెద్ద ఈవెంట్ను కోపప్ చేసుకోగలిగిన వాళ్ళు చిన్న జడ్పీటీసీ గెలవడం అనేది మాకు చిటికలో పని అంటూ కూడా టీడీపీ సవాలు చేస్తూ ఉంది. అందుకే ఈరోజు ఈ పరిణామాలతో అటు అవినాష్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. ఇటువైపు చూస్తే ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు, అటువైపు చూస్తే అవినాష్ రెడ్డి తప్ప ఒక్కరు కూడా ప్రచారానికి రావట్లేదు. అందుకే అవినాష్ రెడ్డి మీద జగన్ సీరియస్ అయినట్టు ప్రచారం జరుగుతోంది. ఇది ఈ జడ్పీటీసీ ఓడిపోయినట్లయితే మన భవిష్యత్ సూప్లో పడ్డట్టే అని కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారని మనకున్న సమాచారం. ఓవరాల్గా అవినాష్ రెడ్డి మీద సీరియస్ అయినా అవినాష్ రెడ్డి ఎంతవరకు కోపప్ చేసుకోగలరు అంటే, ఎందుకంటే ఇప్పుడు ఆయన కేసులో పూర్తిగా మునిగిపోయినారు, ఆయన పాపం భవిష్యత్తు కూడా డిఫెన్స్లో పడి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో సరిగ్గా అక్కడ ఆయన ప్రచారం కూడా చేయని పరిస్థితి. ఎప్పుడు కరెక్ట్గా ఆయన ప్రచారంలోకి దిగిన రోజే సిబిఐ ఎంక్వైరీ పూర్తి అవ్వడం కానీ, వివేకా మర్డర్ కేసు విషయంలో మళ్ళీ ఒక అందరు వేళ్ళు అవినాష్ రెడ్డి వైపు చూపించడం కానీ జరుగుతూ వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఎదురవుతూ ఉన్న పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి సరిగ్గా కోపప్ చేసుకోలేని సిచ్యువేషన్ ఏర్పడింది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆయన క్లాస్ పీకుతూ ఉన్నారు, ఆయనకి పూర్తి స్థాయిలో సీరియస్ అయ్యారన్న ప్రచారం ఉంది. సో ఓటమి భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో డిప్రెషన్లోకి వెళ్తున్నారా, అవినాష్ ఓటమి భయంతోనే డిఫెన్స్లో పడ్డారనేది స్థానికంగా జరుగుతున్న చర్చ. ప్రస్తుతానికైతే టీడీపీదే అక్కడ అప్పర్ హ్యాండ్ అనేది ఒక చర్చ నడుస్తుంది. మరి ఈ విషయంలో సతీష్ రెడ్డి లాంటి వాళ్ళని ముందు పెట్టి గేమ్ ప్లాన్ తీసుకురావాలన్నా కూడా అంతగా వర్కౌట్ కాని పరిస్థితి జగన్. సో ఓవరాల్గా అవినాష్ రెడ్డి ఆ పార్టీని ఎంతవరకు కూడా గట్టుకు చేరుస్తారన్నది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.